అండి, welcome back to my channel. నేను నా కుటుంబం వ్లాగ్స్. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను చాలా రోజుల తర్వాత, ఒక 1 మంత్ అవుతుందేమో, 1 మంత్ తర్వాత నేనైతే నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. కంపల్సరీ చూసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. మీ సపోర్ట్ ఉంటే ఇంకా నేను ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. లైక్ ఇవ్వండి, ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. అనుకోకుండా వ్లాగ్ అయితే షూట్ చేయడం స్టార్ట్ చేశాను. టైం అయితే 8 అవ్వొచ్చింది. ఇంకా నేనైతే ఇప్పుడు అనుకోకుండా స్టార్ట్ చేశానని చెప్పాను కదా వ్లాగ్. డైలీ వ్లాగ్ చేద్దాము వ్లాగ్ చేద్దాము అని అనుకుంటా ఉంటాను, కానీ వద్దులే వద్దులే అన్నట్టు అనుకుంటా డిలే అయిపోతూ ఉందన్నమాట. ఒకసారి ఆపేసినామంటే నేను ఏదైనా అకేషన్ ఉన్నప్పుడే వీడియోస్ వ్లాగ్స్ పెడుతున్నా. మామూలుగా ఇట్లా డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే పెట్టడం లేదనమాట. అందుకోసం ఇంకా అలవాటు అనేది ఒకసారి ఒక 2-3 రోజులు గ్యాప్ వచ్చిందా, లేదంటే కొన్ని రోజులు గ్యాప్ వస్తే ఇంకా పెట్టడం కొంచెం వీడియో షూట్ చేయడం ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ నుండి డైలీ పెడతానండి. 10 మంది చూసినా లేదంటే ఒక్కరిద్దరు చూసినా డైలీ పెట్టాలని అనుకుంటున్నాను. డైలీ పెట్టకపోయినా డే బై డే అయినా కంపల్సరీ వీక్లీ 2 or 3 videos blogs అయితే కంపల్సరీ షేర్ చేస్తాను. ఒకవేళ మంచిగా వ్యూస్ వస్తే నేను డైలీ పెట్టడానికి ట్రై చేస్తాను. డైలీ పెడితే చాలా మంచిది, ట్రై చేస్తానండి. ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్ అయితే నైట్ కూరగాయలు తీసుకొచ్చిండనమాట. చిక్కుడుకాయలు బీన్స్ ఆల్వేస్ మనకి రేట్ ఎక్కువ ఉంటాయి కదా. ఇటు చూడండి, రాత్రి తీసుకొచ్చిండు, ఒక టమాటా పాడైపోయింది. అందులో ఈ టమాటాలు ఇప్పుడైతే అన్నీ స్వీట్ ఉంటున్నాయండి. కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది. ఇక్కడ గ్లాస్ ఎందుకు చూపిస్తున్నాను వాటర్ అని అంటే, నేను నా వంట పూర్తయ్యే వరకు ఈరోజు వ్లాగ్ ఇది మార్నింగ్ వ్లాగు, మధ్యాహ్నం వరకు షూట్ చేశాను. 3 టైమ్స్ 3 గ్లాసెస్ వాటర్ తాగిన. ఇక నుండి నా హెల్త్ మీద ఎప్పుడు పని పని, ఆ పని చేసినా కొంచెం రెస్ట్ తీసుకున్నా, మళ్ళీ పని చేసినా మళ్ళీ రెస్ట్ తీసుకున్నా, ఇదే అయిపోతుంది అన్నమాట. అట్లా కాకుండా ఒక స్పెషల్ కేర్ తీసుకోవాలి నా హెల్త్ పైన అని నేను డిసైడ్ అయిపోయాను, గట్టిగా డిసైడ్ అయ్యాను. నేను షేర్ చేస్తాను మీకు వ్లాగ్లో కూడా. అంటే ఆల్మోస్ట్ మా మ్యాక్సిమం నేనైతే బాగానే మేము ఫుడ్ కానీ ఏది కానీ అంతా బాగానే తీసుకుంటాము. ఇక నేను వ్లాగ్ షూట్ చేస్తూ ఉంటే మా హస్బెండ్ ఫోన్ చూస్తూ ఉండనమాట. ఫోన్ చూస్తుండనే నేను షూట్ చేస్తున్నా, ఫోన్ తీసి పక్కన పెట్టుకుండు. ఇంకా సరే ఇంకా అది నవ్వుతూ ఉన్నాం అక్కడ. నేను చిక్కుడుకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను, మళ్ళీ అది లేత ఉంది కాయ, కొంచెం టమాటా వేసి కర్రీ చేసుకుంటే బాగుంటుందని చెప్పి మళ్ళీ కర్రీ చేద్దాం అనుకొని ఆనియన్స్ కట్ చేసి మళ్ళీ కర్రీ చేశాను అన్నమాట. మ్యాక్సిమం మంచి ఫుడ్డే తీసుకుంటాము, కానీ నాకు సయాటిక్ బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి కంపల్సరీ ఇది రెండో గ్లాస్ అండి వాటర్.
సయాటికా బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి నేను కంపల్సరీ, ఎందుకంటే ఆ పెయిన్ అనేది పూర్తిగా తగ్గదు. సర్జరీ అయితే అది జాగ్రత్తగా ఉంటేనే, జాగ్రత్తగా అంటే అస్సలు ఇంకా సర్జరీ అయితే ఇంకా డేంజర్ అనమాట. అస్సలు వంగొద్దు, నిల్చోవద్దు, పని చేయొద్దు. నాకైతే డాక్టర్స్ డైరెక్ట్ చెప్పేసిర్రు, మీకు పని చేస్తే అది నొప్పి వస్తుందంటే మీరు చెయ్యొద్దని చెప్పిర్రు. కానీ పని చేయకుండా అయితే ఉండలేము, పని చేసుకోకుండా ఉండాలి అని అంటే కుదరదు కూడా. అలాగని పని చేస్తే ఇంకా మనకు బాడీ ఎక్సర్సైజ్ అన్నట్టు అవుతుంది, కానీ పని చేయొద్దు మొత్తమే తగ్గిపోతుంది అని అంటే కొన్నిసార్లు చాలాసార్లు నేను పని చేయకుండా, ఇది థర్డ్ గ్లాస్ అనమాట, పని చేయకుండా ఉన్నా కూడా నాకైతే పెయిన్ వచ్చింది వస్తుంది అనమాట. అందుకోసం నేనైతే ఫుడ్ విషయంలో కానీ ఎక్సర్సైజెస్ అయితే మార్నింగ్ కంప్లీట్ చేసి నేను వ్లాగ్ షూట్ చేయడం స్టార్ట్ చేశాను. ఎక్సర్సైజెస్ ఇంకా ఫుడ్ కంపల్సరీ ఇది తీసుకోవాలి. ఈ sciatica back pain, muscle pain ఉన్న వాళ్ళు, నాకు మజిల్ పెయిన్ కూడా ఉందన్నమాట, ఉన్న వాళ్ళు ఎటువంటి ఫుడ్ తీసుకోవాలనేసి నేను షేర్ చేస్తాను. నా డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే చూసి సపోర్ట్ చేయండి. పిచ్చి పిచ్చిగా వీడియో షేక్ అవుతూ ఉంటుంది, పిచ్చి పిచ్చిగా అని అంటే ఎవరి కంటెంట్ వాళ్ళది, ఎవరినైతే నేను అనట్లేదు, అంటే వాళ్ళని నేను డిసైడ్ చేసి నేను అనట్లేదు. కానీ చాలామంది వీడియోస్ మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదా, నీట్గా లేకపోయినా లేదంటే ఎట్టో ఒక రకంగా వీడియో తీసి పెట్టినా చాలా వేలు వేలు వ్యూస్ వస్తాయి. కానీ ఇట్లా నీట్గా తీసి పెడితే మాత్రం వ్యూస్ అనేవి అస్సలు రావు, ఎందుకో అర్థం కాదు. కానీ టెక్ ఛానల్ వాళ్ళు ఏం చెప్తారంటే జెన్యున్ జెన్యునే, రియల్ రియలే, అవి ఎప్పటికున్నా క్లిక్ అయితే వీడియోస్ అని చెప్తూ ఉంటారు. వాళ్ళు ఆ మాట విన్నప్పుడు ఇంకా కొంచెం మోటివేట్ అనిపిస్తుంది. మా పిల్లలైతే ఇంకా మా బాబు వాళ్ళ ఫ్రెండ్తో ఆడుకుంటూ ఉండు. మా పాప అయితే సమ్మర్ హాలిడేస్లో కొన్ని పనులు నేర్చుకుందండి. నాకు దాదాపు పనులు చాలా హెల్ప్ చేస్తుంది. చేతి కింద పని చేసినా చాలా సపోర్ట్ అనేది ఉంటుంది, హెల్ప్ అనేది ఉంటుంది. ఇంకా బ్రష్ ఇంకా చేయలేదు, లేట్ లేస్తారు అనమాట. 10 దాటింది టైం అయితే, బ్రష్ చేసుకోమని చెప్తున్నా నేను. ఇంకా వీళ్ళు వంట అంతా రెడీ అయిపోయింది. లాస్ట్లో వేడి వేడిగా ఇడ్లీలు వేసిద్దామని చెప్పి నేనైతే ముందే ఇడ్లీలు వేయలేదనమాట. ఇప్పుడు వాళ్ళు బ్రష్ చేసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఇడ్లీలు స్టవ్ పైన పెట్టాను. ఇడ్లీలు వేసుకొని వేడివేడిగా ఉంటే బాగుంటాయని చెప్పి ఇడ్లీలు చేయకైతే చాలా రోజులు అవుతుంది. ఇంకా కొంచెం బయట కూర్చొని మంచిగా అంట్లు కడుగుదాము అని చెప్పి, కొంచెం సింక్ ప్రాబ్లం ఉందన్నమాట, అందుకోసం ఇక్కడ బయట కడుగుతున్న అంట్లు అయితే కూర్చొని కడగడం మంచిగానే అనిపిస్తుంది. కానీ ఈ బ్యాక్ పెయిన్ ఉన్నోళ్ళు కూర్చొని కడిగినా నిల్చొని కడిగినా బాధే అండి. ఇంకా కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది ఎట్లయినా నిల్చునే దానికంటే కూర్చుంటే. ఇంకా అది అంట్లయితే కడుగుతా ఉన్నానన్నమాట.
వెనుక సైడ్ చెట్లు కనిపిస్తున్నాయి కదా, కరివేపాకు చెట్టు ఒక్కటే పెట్టానండి నేను. ఎన్ని అయితే ఏడ పడితే ఆడ మొలుస్తూనే ఉన్నాయి. నేను ఊరు నుండి వచ్చేసరికి అది మొత్తం గడ్డంతా మొలిచి మొత్తం పాములు వచ్చి అందులో పండుకునేటట్టు అయిపోయిందనమాట. ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఎంత డేంజర్గా ఉంటుంది ఇల్లు అంటే, అంత డేంజర్గా ఉంటుంది. ఇంకా ఈసారి మా హస్బెండ్ కూడా అన్నాడు అనమాట, అమ్మో ఇంట్లో ఆడోళ్ళు లేకపోతే ఇదిగా ఉంటుంది, నేను ఎంత చేయాలనుకున్నా మీకులాగా చేయలేము, ఆడోళ్ళలాగా క్లీన్ అయితే చేయలేము అని అన్నారనమాట మా హస్బెండ్ అయితే. ఇంకా నేను అన్నం తినేసరికి అయితే టైము 11:30, 11:45 అట్లా అవ్వొచ్చింది. ఈ టైమింగ్ అనేది నేను మానుకోవాలి, ఎందుకంటే ఇట్లా ఈ టైంకి తింటే మాత్రం హెల్త్ అస్సలు బాగుండదు. ఇక్కడ నుండి డైలీ తొందరగా తినాలి కంపల్సరీ. ఇంకా పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయినాయి అంటే ఆటోమేటిక్గా టయానికి లేస్తాం కదా. మా హస్బెండ్ అయితే రోజు తిడుతూనే ఉంటాడు, తొందరగా లేచి తొందరగా కంప్లీట్ చేసుకొని ఫుడ్ టయానికి తినొచ్చు కదా అని. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడైనా సరే అంత పని అయిపోయినాకనే నేను తింటాను అనమాట. ముందే తింటే నాకు అసలు పని చేత కాదు, ఛాయ్ అలవాటు అయితే అసలే లేదు. ఇంకా పిల్లలకు మధ్యాహ్నము నేను సబ్జా వాటర్ అడిగితే మా బాబు కొంచెం లెమన్ డ్రాప్స్ యాడ్ చేసి సబ్జా వాటర్ అయితే చేసిస్తున్నాను ఇక్కడ. చాలా మంచిది కదా సబ్జా వాటరు. ఏదేమైనా సరే అండి, తప్పకుండా ఎంత బాగున్నా బాగాలేకపోయినా మన పనులు మనకు తప్పవు, మన పనులు మనం భారం అనుకోకుండా చేసుకోవాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం.